నమస్తే, welcome to Ankusam News. దేశంలో నేటి యువతలో ఆధ్యాత్మిక చింతన పెరగాలని, యువత దేశానికి మూలమని, వారిలో దైవ చింతన సేవ గుణం పెరగాలని శ్రీ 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 విజయానంద తీర్థ స్వామీజీ పిలుపునిచ్చారు. అనంతపురంలోని దత్తపీఠంలో శ్రీ జ్ఞాన దత్త పీఠం 36వ వసంతాలు కార్యక్రమానికి శ్రీ శ్రీ విజయానంద తీర్థ స్వామీజీ పాల్గొని కుంభాభిషేకం చేశారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి విజయానంద తీర్థ స్వామీజీ వారు మాట్లాడుతూ రామాయణం, భగవద్గీత లాంటి పురాణాలు తల్లిదండ్రులు పిల్లలతో చదివించాలని సూచించారు. ప్రతి ఒక్కరిలో సేవాగుణం పెరగాలని, అందరికీ మంచి చేయాలన్న సంకల్పం ప్రతి ఒక్కరిలో రావాలని విజయానంద తీర్థ స్వామీజీ అన్నారు. ప్రసంగం అనంతరం ప్రత్యక్ష దైవం షిరిడి సాయి సినిమా షిరిడి సాయిబాబా పాత్రధారి మచ్చ రామలింగారెడ్డి కుటుంబ సమేతంగా శ్రీ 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 విజయానంద తీర్థ స్వామీజీ ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా స్వామీజీ ప్రత్యక్ష దైవం షిరిడి సాయి సినిమా త్వరలోనే విడుదలై విజయవంతం కావాలని ఆశీర్వదించారు. కార్యక్రమంలో దత్త భక్తులు ట్రస్ట్ మైసూర్ దత్తాపీఠం నుంచి శ్రీనాథ్ కిషోర్, ఇతర సభ్యులు శర్మ, తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో అనంతరం శ్రీ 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 విజయానంద తీర్థ స్వామీజీ దత్త జ్ఞాన సాగరమూర్తికి అభిషేకం చేశారు. పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా పాల్గొని దత్త భక్తులు స్వామి ఆశీస్సులు తీసుకున్నారు.
మైత్రి నిజమైన మాతాజీకి, నరహరి తీర్థ స్వామికి, జ్ఞానసాగర దత్త స్వామికి, పవనసుత హనుమానకి, కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి, నాగేంద్ర స్వామికి, నవగ్రహాలకు, ధర్మానికి జయము జయము, ధర్మానికి. అభివృద్ధికి స్వామిజీ వారు సంకల్పం చేశారు. ఇట్లా షామ్యానా వేసుకుని కూర్చున్నాము, కానీ కూడదు. కానీ ఆధ్యాత్మికంలో నాకు తృప్తి లేదు అనొచ్చు. సరే, అందుకనే మనం జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం అనంతపురం జ్ఞానసాగర దత్తక్షేత్రంలో ఉన్నాము.
శ్రీకాంత్ కొంచెం పైన.
ఇది స్వామిజీ వారు పూజ్య ganapati సచ్చిదానంద స్వామిజీ వారు సంకల్పం చేసిన 16 క్షేత్రాలు. దత్తాత్రేయ స్వామికి షోడశ అవతారాలు. ఈ 16 అవతారాల్లో జ్ఞానసాగర అనే పేరు మీద దత్తస్వామి ఒకసారి అవతరించారు. జ్ఞానసాగర అంటే జ్ఞానానికి సముద్రము లాంటి వాడు అని చెప్పి.
అందరికీ జ్ఞానం కావాలా, పిల్లలకి పెద్దలకి అందరికీ కావాలి. అటువంటి ఆ జ్ఞానాన్ని ఇచ్చేటువంటి స్వామియే జ్ఞానసాగర దత్తస్వామి. చాలా మూలమైన మూర్తి, ముఖ్యమైన మూర్తి. అటువంటి ఆ స్వామిని ఇక్కడ మన అనంతపురంలో స్థాపన చేసి ఈ రోజుకి 36 సంవత్సరాలు అయినాయి. 36 సంవత్సరాలు అంటే త్రిపుష్కరము అని. 12 సంవత్సరాలంటే ఒక పుష్కరం, 2 పుష్కరాలు 24, 36 అంటే 3 పుష్కరాలు. త్రిపుష్కర సంవత్సరం వార్షికోత్సవం బ్రహ్మ కలశాభిషేకం ఈరోజు జరుగుతూ ఉన్నది ఇక్కడ స్వామి సన్నిధిలో. ఇంకా ఈ రోజు నుంచి 4వ చతుర్పుష్కరం ప్రారంభం కావస్తోంది. అది కూడా ఈరోజు ప్రారంభం. దత్తస్వామికి అంతా విద్వాంసులు చక్కగా హోమాలన్నీ చేసి కలశాలన్నీ స్థాపన చేసి ఎక్కడైతే ఈ పుష్కర సంవత్సర వార్షికోత్సవం ఉత్సవాలు జరుగుతాయో అక్కడ ఆ ప్రాంతము, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సుభిక్షంగా సకాలంలో వర్షాలతో చక్కగా ఆనందంగా ఉంటాయి అని చెప్పి ఆగమ శాస్త్రాలు మనకు తెలుపుతూ ఉన్నాయి. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఘనంగా సంకల్పం చేసి ఇక్కడ అనంతపురంలో బ్రహ్మ కలశాభిషేకం చేసుకుంటూ ఉన్నాం మనం. అది కూడా గురుస్థానంలో ఆది గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామికి ఈ బ్రహ్మ కలశాభిషేకం జరుగుతోంది. లోకాలన్నీ కూడా క్షేమంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. సకాలంలో వర్షాలు వచ్చి పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ పరీక్షలు దగ్గరకు వచ్చాయి, వాళ్ళందరూ కూడా పరీక్షలు బాగా రాసి మంచిగా ఉత్తీర్ణులు కావాలి. అలాగే దగ్గరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఎన్నికలు వస్తూ ఉన్నాయి. అందరూ అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఆ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మనం ఎక్కడికో వెళ్ళిపోకూడదు. ఓటు వచ్చింది అంటే ఇంకా హాలిడే వచ్చింది అన్నట్టుగా వెళ్ళకూడదు. ఉండి తప్పనిసరిగా ఓటు వేయాలి. వేసి దేశం కోసం, మన రాష్ట్రం కోసం మనం మన వంతు సేవ అనుకుని చేయాలి. అప్పుడే మంచి నాయకుల్ని, మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోగలుగుతాం. మంచి ప్రభుత్వం, మంచి నాయకులు ఉన్నప్పుడు మన ఊరు, మన దేశం, మన రాష్ట్రం అంతా కూడా బాగుంటుంది. అందువల్ల తప్పనిసరిగా అందరూ ఓటు హక్కుని వినియోగించుకోండి. అలాగే పిల్లలందరూ కూడా ధైర్యంగా పరీక్షలు రాయండి, ఏ భయము లేదు. హాయిగా ఆనందంగా సంతోషంగా బాగా చదువుకున్నారు, ఆ చదివింది బాగా రాసుకోండి. బాగా రాసి మంచి ఉత్తీర్ణులు కండి. మీరందరూ కూడా సమాజానికి మంచిగా సేవ చేయండి, మంచి పౌరులు కండి. మీరందరూ కూడా యువతి యువకులందరూ కూడా మంచి మార్గంలో ఉండండి అని ఆ దత్తస్వామిని ప్రార్థన చేస్తూ ఈరోజు వార్షికోత్సవాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. మీకందరికీ కూడా శుభం. వీళ్ళందరూ కూడా చాలా మంది వచ్చారు, మీడియా వాళ్ళందరూ కూడా మంచి మంచి వార్తల్ని అందరికీ చేరవేసే బాధ్యత మీ మీద ఉన్నది. మీరు కూడా మంచి సేవ చేస్తున్నారు. మీకందరికీ కూడా శుభం కలగని అని ఆ దత్తస్వామిని ప్రార్థన చేస్తూ ఈ ఆశ్రమానికి మీరందరూ వస్తూ ఉండండి. అనంతపురంలో ఉన్న జ్ఞానసాగర దత్తక్షేత్రం ఇక్కడికి వస్తూ ఉండండి. వచ్చి దర్శనం చేసుకుని ఆ స్వామి అనుగ్రహానికి మీరందరూ పాత్రులు కండి అని చెప్తూ జై గురుదత్త. శ్రీ.